సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్న మహిళా సూపరింటెండెంట్ని విధుల్లో నుంచి తప్పించడం కోసం ఒక చిన్న కారణం చూపించి ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ ఒకతను తన అధికార బలాన్ని, రాజకీయ బలాన్ని ఉపయోగించి సూపరింటెండెంట్గా తప్పించారని రుద్రూరులో నిరసన దిగిన యువకుడు అతి తొందరలో జిల్లా వ్యాప్తంగా నిరసన చేస్తామని ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని హెచ్చరించారు.
నాడు ఈ నిరసన ఎందుకు అంటే, నిజామాబాద్లో ఘోరాతి ఘోరం జరుగుతుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంత అన్యాయం అంటే, ఒక లేడీ ఆఫీసర్ సూపరింటెండెంట్ ప్రతిమరాజ్ గారు, డాక్టర్ ప్రతిమరాజ్ గారు ఎంతో మంచి విధులు నిర్వహిస్తూ ఆసుపత్రిని సమర్థవంతంగా, పటిష్టంగా నిరుపేద అన్ని వర్గ ప్రజలకు మంచి వైద్య సౌకర్యాలు కల్పిస్తున్న తరుణంలో ఆమె మీద ఒక ప్రైవేటు ఆసుపత్రి నడుపుతున్న ఒక వైద్యుడు రాజకీయ నాయకుల అండదండలతోటి తన ఆధిపత్య పోరు, తన ఈగో ఫీలింగ్ నడిపించుకోవడం కోసం ఆయనకు సంబంధించిన, ఆయనకు అనుకూలంగా ఉన్న ఒక వైద్యుని నియమించి ప్రతిమరాజ్ మేడం మీద కక్ష సాధింపులు చేసి ఆమెను తొలగించేలా చేసిండు. ఇది పక్కా సమాచారం. ఇంత పెద్ద రాజకీయం ఒక మహిళా వైద్యురాలిపై జరుగుతూ ఉంటే అక్కడ పై అధికారులు కానీ పాలకులు కానీ ఏం చేస్తున్నారు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా ఇదే రుద్రూర్ వేదికగా నేను నిరసన చేస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఈరోజు స్వతంత్ర దినోత్సవం నాడు ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కూర్చొని కూడా నిరసన చేస్తూ మరొక స్టేట్మెంట్ ఇస్తున్నాను. త్వరలో వేల వందల బరోబర్ జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్తాం, ఆసుపత్రి వద్ద వెళ్ళి నిరసన కార్యక్రమం చేస్తాం. అవసరమైతే ఇదే రుద్రూర్ వేదిక నుంచి ఇదే ప్రభుత్వ ఆసుపత్రి ముంగట ఆమరణ రీలే నిరాహార దీక్ష చేస్తాం. డాక్టర్ ప్రతిమరాజ్ మేడం గారికి ఖచ్చితంగా సూపరింటెండెంట్ పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖబర్దార్, ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకాడమని హెచ్చరిస్తున్నాం.